నమస్తే నాగేశ్వర్ గారు.
నమస్తే అండి.
ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ దసరా సందర్భంగా జరిగిన వేడుకల్లో హిందూ మతం గురించి మాట్లాడారు సార్. ఆయన అన్నది ఏంటంటే హిందూ మతం ఒక మతం కాదు, ఒక నాగరికత అండ్ సాంస్కృతిక గుర్తింపు హిందూ మతం అంటే అని మోహన్ భగవత్ కామెంట్ చేశారు. మోహన్ భగవత్ వ్యాఖ్యల్లో అర్థం ఏంటి సార్, ఆంతర్యం ఏంటి?
వాస్తవంగా ఆయన హిందూ మతం మతం కాదు, అదొక జీవన విధానం అని సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పింది.
ఎస్.
అలాగే హిందూ రాష్ట్ర అంటే ఎవరికి వ్యతిరేకం కాదు అంటూ గతంలో కూడా మోహన్ భగవత్ మాట్లాడారు. కానీ మనకు అర్థం కావాల్సిందంటే ఏది హిందూయిజం? చాలామందికి ఈ ప్రశ్న వేస్తే కాస్త ఇబ్బందిగా ఉండవచ్చు. కానీ మీకు ఇస్లాం లాగో, క్రిస్టియానిటీ లాగో, మరో మతం లాగో ఒక గురువు, ఆ గురువు ఒక మత వ్యవస్థాపకుడు, అక్కడి నుంచి ఇతర మత గురువులు, ఈ వ్యవస్థ హిందూ మతంలో ఉండదు. హిందూ మతానికి ఒకే దేవుడు లేడు, ఒకే గ్రంథము లేదు, ఒకే మత గురువు కూడా లేడు. సో డైవర్సిటీ, ప్లూరాలిటీ, వైవిధ్యము, బహుళత్వము అనేది హిందూ మతానికి ఉన్న ప్రత్యేకత. దాన్ని ఒక మానోలిథిక్ రిలీజన్గా, అంటే ఇతర మతాలలాగా ఒక ఏకీకృత మత భావనగా చూడడం అనేదే సమస్య. నిజంగా హిందూ మతం ఎంత వైవిధ్యభరితమైందంటే ఆఖరికి చార్వాకాస్, మీకు మాధవాచార్యులు రచించిన సర్వధర్మ సంగ్రహాలో చార్వాక లోకాయుత అంటారు. అంటే వాళ్ళు మెటీరియలిస్టులు, అంటే వారు అసలు ఒక రకంగా నాస్తికులు. వారిని కూడా హిందూ థాట్లో భాగంగానే చూశారు. హిందూ ఫిలాసఫికల్ థాట్లో ఆఖరికి దేవుణ్ణే నమ్మని నాస్తికుల్ని కూడా, ఈవెన్ మెటీరియలిజాన్ని కూడా తనలో ఇముడ్చుకుంది. అందువల్ల హిందూ మతం అనేక రకాల భావనలు, దేవుళ్ళు. అందుకే సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటాడు. Sarvepalli Radhakrishnan is one of the very authoritative voice on Hinduism. ఆయన భగవద్గీత పైన, ఇండియన్ ఫిలాసఫీ పైన, భారతీయ తాత్విక చింతన పైన రాసిన పుస్తకాలు ట్రెజర్ ఆఫ్ నాలెడ్జ్ అసలు. So Sarvepalli Radhakrishnan is the tapestry of faith అంటాడు హిందూయిజాన్ని. అనేక అనేక విశ్వాసాల సమాహారం హిందూ మతం అంటాడు. అందువల్ల ఏ హిందూ మతంని నీవు అంగీకరించబోతున్నావు, ఏ హిందూ మతం మతంగా చూపోతున్నావు అన్నదే సమస్య. సో నిజంగానే ఒక విశాలమైన, ఒక విస్తృతమైన, ఒక అన్ని రకాల భావాలను ఇమిడ్చుకునేటువంటి ఒక విశాల మత భావన హిందూ మతం అయితే అసలు ఈ దేశంలో సమస్యలే ఉండవు. ఎందుకంటే ఈ దేశంలో మతం పేరిట పోలరైజేషన్ ఉండదు, మత రాజకీయాలు ఉండవు, అసలు మతం అంశం ఆధారంగా చర్చ కూడా జరగదు. ఎందుకంటే హిందూ మతం అంత విశాలమైనటువంటి ఆలోచనలను కూడా సమాజానికి ఇచ్చింది. సో అందువల్ల what essence of Hinduism you believe in, నీవు ఏ హిందూ భావన నమ్ముతావు అన్నదే సమస్య. సో ఒక విశాలమైనటువంటి హిందూ భావన, అనేక అనేక విశ్వాసాల సమాహారం హిందూ మతం. అదొక జీవన విధానం, ఒక నాగరికత, ఒక సాంస్కృతిక భావన అని ఇలా రకరకాలుగా హిందూ మతాన్ని ప్రజెంట్ చేశారు. మీకు చాలా సింపుల్గా ఉదాహరణలు చెప్పాలంటే, మీకు హిందూ మతం ప్రశ్నించడాన్ని ప్రబోధిస్తుంది. హిందూ మతం చాలామందికి ఇప్పుడు ప్రశ్నిస్తే దేశ వ్యతిరేకని, ప్రశ్నిస్తే హిందూ మత వ్యతిరేకని ఇవాళ పెద్ద ఎత్తున దాడులు చేయడము, సెడిషన్, ప్రశ్నిస్తే రాజద్రోహ నేరాలు పెట్టడం, అదొక దేశద్రోహంగా భావిస్తున్నటువంటి సమాజంలో మనం పడుతున్నాం. కానీ అంటే హిందూ మతాన్ని జాతీయవాదం ఆధారంగా మా సైద్ధాంతిక దృక్పథం ఉందని చెప్పే పార్టీ అధికారంలో ఉండగా ప్రశ్నించిన వారిని అర్బన్ నక్సలైట్ అని, ప్రశ్నించిన వారిని చైనా ఏజెంట్లని, పాకిస్తాన్ ఏజెంట్లని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ వారిని ఒక క్రిమినలైజ్ డిసెంట్ను క్రిమినలైజ్ చేయడం, విమర్శను క్రిమినలైజ్ చేసేటువంటి ధోరణి పెరుగుతోంది. కానీ వాస్తవానికి ప్రశ్న ఎక్కడ మొదలైంది? మీకు వేదవ్యాసుని శిష్యుల్లోనే ప్రశ్నించే అతను ఉంటాడు, నిరంతరం వేదవ్యాసునే ప్రశ్నిస్తాడు. ఈవెన్ మహాభారతం కూడా ఒక ప్రశ్నతో మొదలైంది. నేను ఇదివరకు కూడా చాలా వీడియోలు ఉదాహరణ చెప్పాను. ఆది పర్వంలోనే సారమేయ వృత్తాంతము అని ఒక అంశం, ఒక కథ ఉంది. అందులో సరమ అనే ఒక కుక్క జనమేజయుని కొలువులోకి వచ్చి నా బిడ్డను మీ వారు ఎందుకు కొట్టారు అని అడుగుతుంది. సో వాస్తవంగా ఏంటంటే జనమేజయుడు యజ్ఞాన్ని ప్రారంభిస్తుంటే ఒక శునకము, సారమేయుడు అనే శునకము లోపలికి వస్తుంది. అది ఎక్కడ యజ్ఞపాత్రాన్ని అపవిత్రం చేస్తుందో అన్న అనుమానంతో దాన్ని జనమేజయుని మనుషులు కొడతారు. అప్పుడు తల్లి వచ్చి అడుగుతుంది జనమేజయుని, ఓ చక్ర, ఓ ప్రభు, నా బిడ్డను ఎందుకు కొట్టావు అని. అప్పుడు జనమేజయుడు చెప్తాడు, యజ్ఞపాత్రని అపవిత్రం చేస్తుందని అనుమానంతో కొట్టామంటాడు. అంటే అనుమానంతో ఎలా కొడతావు అని అడుగుతారు. సో అలా ప్రశ్నించడం అంటే జనమేజయుడు అంటే మామూలు వ్యక్తి కాదు. అర్జునుని కుమారుడైనటువంటి అభిమన్యుడు, అభిమన్యుడు కుమారుడైన పరీక్షిత్తు కుమారుడు, అంటే సాక్షాత్తు పాండవుల వంశానికి చెందిన ఒక చక్రవర్తి, అతన్ని ఒక కుక్క ప్రశ్నిస్తాడు. అది భారతీయత, అది భారతీయ సాంస్కృతిక వారసత్వం. నిజంగానే హిందూ మతంని ఈ ఉన్నతమైన ప్రశ్నించేటువంటి సాంస్కృతిక వారసత్వ దృక్పథంతో గనక స్వీకరిస్తే అభ్యంతరం ఏంటి? సో మీకు సర్వధర్మ సంగ్రహలో హిందూ తాత్విక చింతనలో చార్వాకుల్ని, అంటే అసలు దేవుణ్ణే నమ్మని నాస్తికుల్ని కూడా హిందూ తాత్విక చింతనలో భాగంగా చేసుకున్నటువంటి విశాల భావనే ఉంటే ఇక అభ్యంతరం ఏంటి? మీకు నేను ఈ ఉదాహరణ కూడా చాలాసార్లు చెప్పాను. భగవద్గీతలో 7వ అధ్యాయంలో 21వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, ఎవరికి ఎవరి యందు భక్త ఎవరు ఎవరిని పూజిస్తారో వారిలో వారి యందు భక్తి విశ్వాసాలను నేనే కల్పిస్తున్నాను అర్జున అంటాడు. అంటే క్రైస్తవ మతాన్ని ఆరాధించే వారికి యేసు ప్రభువులో, ఇస్లాంను పాటించే వారికి అల్లాలో శ్రీకృష్ణ పరమాత్మయే ఆ విశ్వాసాన్ని కల్పిస్తున్నాడు అని దాని అర్థం. శ్రీకృష్ణుడు అనకపోయినా శ్రీకృష్ణుడు అన్నదేంటి? ఎవరు ఎవరిని భక్తితో పూజించినా వారిలో వారి యందు భక్తి విశ్వాసాల్ని నేనే కల్పిస్తున్నాను అంటాడు. సో ఇది భారతీయత అంటే. ఇన్ని అంటే స్వామి వివేకానంద షికాగో అడ్రస్లో చెప్తాడు, నేను ఏ గడ్డపై నుంచి వచ్చానంటే నా మతములోనే సత్యం ఉందని కాదు, అన్ని మతాల్లో సత్యం ఉంది అని నమ్మే ఒక ఆ దేశం నుంచి వచ్చాను అని చెప్తాడు. ఇలా ఇతర మతాల పట్ల అంతటి విశాల భావన కలిగి ఉండడమే హిందూ మతం అని నా నమ్మకం. అలాంటి హిందూ మతానికి నిజంగా నేను కూడా వారసుని. కానీ అది కాదు, మా మతాన్ని నమ్మని వాడినంతా మేము దేనికైనా సిద్ధం. ఇది హిందూ మత సాంప్రదాయము కాదు, హిందూ మత విశ్వాసము కాదు. అంటే హిందూ మతాన్ని అంతటి విశాలమైన భావన హిందూ మతం. సో మీకు విష్ణు పురాణంలో కథ ఉంటుంది. ఒక వ్యక్తి బాటసారి అడవిలో నడుస్తూ ఉంటాడు, బాగా వర్షం పడుతూ ఉంటుంది. ఒక అటు ఇటు చూస్తాడు, చిన్న గది కనబడుతుంది. ఆ గదిలో వెళ్ళి తలదాచుకుంటాడు పండుకొని. ఈలోగా ఇంకో బాటసారి అటువైపు నుంచి వెళ్తాడు.
అప్పుడు ఆ మొదటి బాటసారి ఆ గది దగ్గరికి వచ్చిన రెండో బాటసారితో అంటాడు, ఒక్కరైతే పడుకోవచ్చు, ఇద్దరైతే కూర్చొని తలదాచుకుందాం అంటాడు. ఈలోగా మూడో బాటసారి అటువైపు వెళ్ళి మళ్ళీ గది తలుపులు తడితే వాళ్ళిద్దరు అంటారు, ఒక్కరికి ఇది పండుకొని తలదాచుకోవచ్చు, ఇద్దరికి కూర్చొని తలదాచుకోవచ్చు, నీవు కూడా రా, ముగ్గురము నిలబడి తలదాచుకుందాం అంటాడు. ఇది ప్రిన్సిపల్స్ ఆఫ్ అకామిడేషన్. అంతటి అందరినీ తనలో కలుపుకొని అందరి బాధల్ని భాగస్వామ్యం చేసుకునేటువంటి ఒక మానవీయత, ఒక నిలువెత్తు మానవీయత హిందూ మతం. సో ఈ మానవీయతనే నమ్మితే అభ్యంతరం ఏముంటుంది? ఇక అంతకన్నా గొప్పదేముంటుంది? అంటే మాటల్లో హిందూ మతానికి ఉన్న ఈ విశిష్టతను మనం చెప్పడమే కాదు, ఆచరణలో కూడా ఇది పాటించినప్పుడే ఇంకో కొన్ని వందల సంవత్సరాలుగా హిందూ మతం అనేక రకాల విదేశీ ప్రభావాల నుంచి, దాడుల నుంచి నిలబడిందంటే కారణం ఈ రకమైన భావనే. ఈ రకమైన భావన ఇప్పుడు మీకు నేను అంతకుముందు ఒక సందర్భంలో చెప్పాను, స్వామియే శరణం అయ్యప్ప అని. మనము చాలా హరివరాసనం విశ్వమోక్షణం అని అయ్యప్ప భక్తులు చాలా భక్తితో పాడుకుంటారు, హరివరాసనం విశ్వమోక్షణం అని. ఈ పాట రాసింది దేవరాజన్ అనే ఒక నాస్తికుడు, కమ్యూనిస్ట్ అయిన. పాడింది కొట్టెస్తి జోసెఫ్ యేసుదాస్, ఒక క్రైస్తవుడు. మరి ఎలా వచ్చింది? వావరు స్వామిని పూజించి అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు. వావరెవరు? ముస్లిం. సో ఇలాంటి సాంప్రదాయం భారతీయత, ఇలాంటి ఒక మిశ్రమ నాగరికత భారతీయత. సో ఇలా హిందూ ధర్మానికి ఉన్నటువంటి విశాలమైనటువంటి స్వభావాన్ని బోధించాలి, మనము చూడాలి అనుకుంటే చాలా గొప్ప వారసత్వం హిందూ ధర్మంలో కనబడుతుంది, మనకి హిందూ మతంలో కనబడుతుంది. సో దీన్ని ఒక ఏకీకృత మతంగా, ఒక విద్వేషాన్ని రగిలించేటువంటి పేరిట, ఇలా ధర్మ సంసదుల పేరిట ఈ రకమైనటువంటి హిందూ భావజాలాన్ని చెప్తున్నారా? ఇలా చెప్పితే నాలాంటి వాళ్ళపైన దాడి, ఇతను హిందువులకు పిరికిధనాన్ని పోస్తున్నాడు అని. పిరికిధనం పోయడం కాదు, విద్వేషమే హిందూ మతం అని వాళ్ళు నమ్మిన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇలాంటివి చెప్తే పిరికితనాన్ని నూరిపోస్తున్నాడు అని. పిరికితనం నూరిపోయడం కాదు. ఇప్పుడు ఇలా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమంటున్నాడు? ఇదొక మతమే కాదు, ఇదొక నాగరికత, ఒక సాంస్కృతిక భావన, ఆయన యొక్క విశాలమైన భావన అని ఆర్ఎస్ఎస్ చీఫ్ చెప్తున్నారు కదా. నిజంగా హిందూ మతాన్ని ఇప్పటికీ నిలబెట్టినటువంటి ఆలోచన సరళి ఉపనిషత్తులు చెప్తాయి, మంచి ఆలోచనలు అన్ని వైపులా రానియండి అని చెప్తారు. ఒకవైపు నుంచి రమ్మని చెప్పలేదు. పరమహంస రామకృష్ణ పరమహంస అంటాడు, ఒక చోటికి వెళ్ళటానికి దారులు అనేకం ఉండవచ్చు, కానీ చేరే చోటు ఒకటే.
అలాగే భగవంతుణ్ణి ప్రార్థించడానికి అనేక మార్గాలు ఉండవచ్చు, కానీ అందరూ చేరేది ఆ భగవంతుని దగ్గరికి అంటాడు. స్వామి వివేకానంద అంటాడు, నేను ఒక సందర్భంగా నేను గుడిలో పూజలు చేస్తాను, మసీదులో ప్రార్థనలు జరుపుతాను, శిలువ ముందు మోకరిల్లుతాను. భవిష్యత్తులో మానవ సమాజం ఆవిష్కరించే నూతన రకాల ఆరాధనా పద్ధతులకు నా ఉదయపు తలుపులు తెరిసే ఉంచుతాను అంటాడు. ఇది హిందూ మతం అంటే. గాంధీ మహాత్ముడు అంటాడు, నేను సనాతన హిందువును, నేను గీత ఆధారంగానే జీవిస్తాను. నా తోటి ముస్లిం ఖురాన్ ఆధారంగా, నా తోటి క్రైస్తవుడు బైబిల్ ఆధారంగా, నా తోటి సిక్ గురు గ్రంథ్ సాహెబ్ ఆధారంగా జీవించాలని కోరుకుంటున్నాను అంటాడు. నేను ఒకరోజు చాగంటి ప్రవచనాల్లో చూశాను. చాగంటి గారే చెప్తారు, ఆయన చెప్పిన ప్రవచనాల్లో మీకు చంద్రశేఖర స్వామి దగ్గరికి క్రైస్తవులు కొంతమంది వచ్చి వారు సనాతన ధర్మం గురించి విని, ఇంత గొప్పగా మేము ఎక్కడా చూడలేదు ధర్మాన్ని, మేము క్రైస్తవ మతాన్ని వీడి సనాతన ధర్మాన్ని స్వీకరిస్తాము అని అడిగితే స్వామీజీ అన్నారట, దేవుడికి నీవు ఎక్కడ పుట్టాలో ఎక్కడ పుట్టించాలో తెలియదా? నీ వృద్ధి క్రైస్తవ మతంలో అని దేవుడు భావించాడు. నీవు నిజమైన క్రైస్తవునిగా జీవించడమే నీవు ఆ భగవంతుని నిర్ణయాన్ని పాటించిన వానివైతావని చెప్పి పంపించారట. ఇది భారతీయత అనేది, ఇది హిందూ మతం అనేది. హిందూ మతానికి ఉన్నటువంటి విశాలమైనటువంటి స్వభావం చూస్తే మనకు అర్థమవుతుంది. సో అందువల్ల మనకు ఈశా ఉపనిషత్తులో చెప్తారు, జల్లికట్టు పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో దీన్ని కోర్టు కూడా చేస్తారు. ఈశా ఉపనిషత్తులో ఏమంటారంటే, ఈ చరాచర జగత్తులో ఏ జీవరాశికి మరో జీవరాశిపై ఆధిపత్యం చలాయించే హక్కు లేదు అంటాడు. సో ఈ చరాచర జగత్తులో ఏ జీవరాశికి మధ్యలో దేశాలపైన దేశాల ఆధిపత్యం కాదు, మనిషి పైన మనిషి ఆధిపత్యం కాదు, ఒక వర్గం పైన మరో వర్గం కాదు, ఓ కులం పైన మరో కులం ఆధిపత్యం కాదు, ఆఖరికి ఏ జీవరాశికి మరో జీవరాశి పైన ఆధిపత్యాన్ని చెలాయించే అధికారమే లేదు అని మన ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఇలా మనము ప్రతి దాంట్లో మనకు అద్భుతమైన భావనలు దొరుకుతాయి. నేను కొన్ని మాత్రమే ఉంచాను, చాలాసార్లు చెప్పాను కూడా, ఎందుకంటే కొన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్తేనే సమాజానికి చేరుతాయనే నమ్మకంతో చెప్తూ ఉంటాను. సో ఇలాంటివి మనకు హిందూ ధర్మంలో, హిందూ మతంలో అనేక విస్తృతమైన భావనలు మనకు దొరుకుతాయి. అందువల్ల దీన్ని ఒక మనోలిథిక్ రిలీజన్గా, ఒక ఏకీకృత రిలీజన్గా మార్చి దీన్ని ఒక విద్వేషాన్ని రగిలించేటువంటి వారి పట్లనే అప్రమత్తంగా ఉండాలి. The true essence of Hinduism, Sarvepalli Radhakrishna అన్నట్టు అనేక అనేక విశ్వాసాల సమాహారంగా ఇది ఒక నాగరికతగా, ఒక సాంస్కృతిక భావనగా, ఒక జీవన వేదంగా ఉంటే అంతకన్నా అభ్యంతరం ఏముంటుంది? So everybody will be proud to be in Hindu కదా. సో అందువల్ల హిందూ అన్న భావనకు అర్థం అది. అందుకే మీకు హిందూ మహాసముద్రం అన్నారు. హిందూ మహాసముద్రం అని ట్రాన్స్లేట్ చేస్తారు ఇండియన్ ఓషన్. హిందూ హిందుస్థాన్ అని అన్నారు. సో హిందూ అనే దానికి ఒక విస్తృత భావనలో వాడారు మీకు. అందుకే ఈ భారతదేశము హిందూ మహాసముద్రం, ఇండియన్ ఓషన్, ఇండియన్ హిందూ అని ఒక పర్యాయ పదంగా వాడటానికి కారణం అది. సో అందువల్ల భారతీయత, భారతీయ నాగరికత, భారతీయ సాంస్కృతిక వారసత్వానికి ఉన్నటువంటి ఈ విస్తృతమైన విశాలమైన అంశాలను కనుక దృష్టిలో పెట్టుకుంటే అసలు భారతదేశం ప్రపంచానికి ఒక వెలుగురేఖలు అందిస్తుంది. అది కాదు, నేను చెప్పేది మాత్రం ఇంత గొప్ప భావనలు చెప్తాను, ఆచరణలో మాత్రం నిరంతరం విద్వేషాన్ని రగిలిస్తాను, విద్వేషంతో కూడిన దాడులు చేస్తాను, విమర్శిస్తే వాడిని హిందూ మత వ్యతిరేకిగా ముద్ర వేసి చీల్చి చెండాడుతాను, ఇలా ప్రత్యర్థుల్ని కూడా రాజకీయ ప్రత్యర్థుల్ని దేశద్రోహులుగా చూపుతాను. ఇది కాదు, నేను మీకు ఈవెన్ ఈటీవీలో రామాయణం కూడా చూడండి, ఈటీవీ రామాయణంలోనే ఉంది. శ్రీరామచంద్రుడు ఆ శ్రీలంక యుద్ధ సమయంలో దశరథుని తిథి వస్తుంది, అక్కడ బ్రాహ్మణుడు దొరకడు ఆ తిథి నిర్వహించటానికి. అప్పుడు రావణుణ్ణి పిలుస్తాడు. ఎందుకంటే రావణుడు పులస్త్య బ్రహ్మ, మనం రావణుడికి ఉన్నటువంటి వంశము అంతటి గొప్ప వంశం అని చెప్పి అతన్ని పిలుస్తాడు రావణుడిని. ఇది నేను ఈటీవీ రామాయణంలో చూశాను. అలాగే లక్ష్మణుణ్ణి రావణుని దగ్గర యుద్ధం అనంతరం లక్ష్మణుణ్ణి రావణుని దగ్గరికి వెళ్ళి రాజనీతి శాస్త్ర పాఠాలు నేర్చుకోమని చెప్తారు. సో ఎందుకు చెప్పారు మరి రాజకీయ ప్రత్యర్థిని కూడా ఎంత గౌరవించడం హిందూ మతమో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. సో అలాంటి ఒక గొప్ప ఆలోచన ధార మనకు కనబడుతుంది. అందువల్ల నిజంగానే హిందూ మతంలో ఉన్న ఈ విశాల భావాలకు ఎవరైనా నిబద్ధుడై ఉంటే అంతకన్నా కావాల్సింది.
Right sir. ఇక కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ.